BREAKING NEWS చూస్తున్నాం. పాత గుంటూరులో ఒక శివాలయాన్ని కూల్చివేయటానికి వచ్చిన టౌన్ ప్లాన్ అధికారులు మరియు మునిసిపల్ సిబ్బంది, దీన్ని అడ్డుకున్న స్థానికులు శివస్వాములు, అయ్యప్పలు మరియు జిల్లా హిందూ చైతన్య వేదిక అధ్యక్షులు ఎడ్ల నాగమల్లేశ్వరరావు. ఈ విషయం గురించి మరింత సమాచారాన్ని తెలియచేయటానికి ఏపీ బ్యూరో చీఫ్ శ్రీనివాస్ నాగమల్లేశ్వరరావుతో ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్.
సార్ నేను tv1 నుంచి మాట్లాడుతున్నాను సార్.
సార్ నమస్తే
సార్ ఏం సార్ ఏం జరిగింది సార్ అక్కడ శివాలయం దాని గురించి ఏదో గుడి గుడి గురించి ఏదో గొడవ పడతా ఉన్నట్టున్నారు. ఎవరెవరు సార్?
అవును సార్, ఇక్కడ ఏంటంటే మన మున్సిపాలిటీ వాళ్ళు గతంలో ఇక్కడ మనం ప్రహరీ కూడా కట్టుకున్నాం సార్.
ఎక్కడ సార్ అది ఏరియా ఎక్కడ?
అయితే ఇది మన పాత గుంటూరు రాహుల్ గాంధీ నగరు.
గుంటూరు. ఓకే.
సో దానికి ఆనుకొని గాంధీ నగర్ ఉంటుంది. రెండు రెండు పేటల మధ్యలో ఉన్నటువంటి దేవస్థానం అన్నమాట ఇది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే దాదాపుగా ఈ ఇది ఏరియా ఏర్పడి దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఏదైనా కార్తీక మాసం కానీ ఏదైనా ప్రత్యేక రోజుల్లో దీపారాధన చేసుకోవాలంటే ప్రత్యేకించి శైవ క్షేత్రాలకు వెళ్ళాలంటే కనీసం మూడు నాలుగు కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది అనమాట. తెల్లారగట్ట మూడున్నరకి లేచి ఆడవాళ్ళందరూ గుళ్ళకి వెళ్ళే క్రమంలో మధ్య ఒకటి రెండు స్థలాలు మెడ మెడలోని బంగారం లాక్కెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అందుకని గతంలో ఇక్కడ మన నందివెలుగు రోడ్లో దుర్గామాత అమ్మవారి గుడి ఉండేది అండి. ఆ గుడిని రోడ్డు విస్తరణ అదే మన నందివెలుగు ఫ్లై బ్రిడ్జికి అడ్డం వస్తుందని చెప్పి తీసేసే టైంలో ఇప్పుడు ఏదైతే మన శివాలయం ఉందో ఈ స్థలాన్ని చూపించారు అప్పట్లో, ఇక్కడ కట్టుకోండి మీరు అని అప్పుడు స్థానికులని చల్లబరచడం కోసం చెప్పారు. మన మనోళ్ళు కూడా దాన్ని నమ్మి ఇక్కడ కట్టుకుందాం గుడి అని చెప్పేసి అప్పటి నుంచి ఇంకా ఏమైనా కార్యక్రమాలు అంటే ఇక్కడే చేసుకుంటా ఉన్నారు.
ఇప్పుడు ఆ గుడి ఎవరు చూపించారు అప్పుడు?
అప్పుడు అప్పట్లో ఉన్న కమిషనర్ గారు
ఆహా, ఓకే, అధికారులే చూపించారు.
అధికారులు చూపించారు అప్పట్లో. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే దాన్ని కాదు మాకు అది గవర్నమెంట్ అని చెప్పేసి వాళ్ళు ఉన్నటువంటి గుడిని ప్రహరీ పడేయటం జరిగింది గతంలో. ఇప్పుడు వచ్చేసరికి గుడికి ఆనుకొని హోమం హోమ గుండం ఒకటి పెడితే దానికి సంబంధించి ప్రదక్షిణలు చేయడానికి కొద్దిగా మట్టి ఒకటి పోసామన్నమాట. ఇవన్నీ కూడా తీసేసి చేయాలని చెప్పేసి పంతం మీద ఇక్కడ కావాలని కూర్చొని చేస్తూ ఉన్నారు.
అంటే అధికారులకి ఇంట్రెస్ట్ ఏంది దాంట్లో అర్థం కావట్లా?
అదే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే పాత గుంటూరు అనేదిలకే అన్ని మతాలు అన్ని కులాలు అంతా సామరస్యంగా ఉండే ప్రాంతం ఇది. ఇప్పుడు ఏదైతే వీళ్ళు అబ్జెక్షన్ అబ్జెక్షన్ చెప్తున్నారో అదే ప్రాంతంలో చర్చి కట్టారు గతంలో. ఆ చర్చి కట్టినప్పుడు కూడా ఇక్కడ స్థానికులు ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పడం కానీ అందరూ స్థానికులందరూ కూడా సామరస్యంగా ఉంటారు ఇక్కడ. కానీ అధికారులు దాన్ని వదిలేసేసి కేవలం హిందూ గుడికి కట్టట కట్టే క్రమంలో ఈ చేయడం అనేది చాలా బాధగా ఉంది.
ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఎవరండి అక్కడ మీకు?
నజీర్ మహమ్మద్ నజీర్ అహ్మద్ గారండి.
ఓకే. మరి అతనికి తెలుసా ఇలా జరుగుతుందని? ఏమన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమన్నా వెళ్ళిందా?
గతంలో చెప్పాం సార్, మామూలుగా ఈ గుడి సంబంధించి కార్యక్రమాలకి ఇట్లా మున్సిపాలిటీలు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి. కానీ ఎప్పుడు కూడా నజీర్ అహ్మద్ గారు దానికి రెస్పాండ్ అవ్వటం కానీ లేదంటే వాళ్ళని వద్దని చెప్పడం కానీ ఏం చేయలేదు. ఒకటి రెండు సందర్భాల్లో ఇటువైపు వెళ్ళేటప్పుడు గుడి వైపు చూడకుండా పక్కకి అటు తలక తిప్పుకొని వెళ్ళారని చెప్పి స్థానికులు కూడా చెప్తా ఉంటారు
ఏది ఎమ్మెల్యే గారు?
ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు అది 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 ఏం ల్యాండ్ ఇప్పుడు? అది గవర్నమెంట్ ల్యాండా?
గవర్నమెంట్ ల్యాండ్ కాదు సార్, ఇది మామూలు అదే పట్టా ల్యాండ్ ఇది.
ఓకే.
ఈ గవర్నమెంట్ వీళ్ళు ఏంటంటే కావాలని చెప్పేసి పక్కన ఉన్నటువంటి కుంట ఉంది, ఓ కుంట, చిన్నేరు చిన్నేరు కుంట అంటారు దాన్ని. అది కూడా ఒకప్పుడు పట్టా భూమి, అది కూడా దాన్ని వాళ్ళు వారసులు ఎవరు లేరని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు దానికి మాది అని చెప్పి చెప్పుకుంటారు. అటువంటి పరిస్థితులు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో గతంలో చూపించిన ల్యాండ్ దాంట్లో దేవాలయం కట్టుకోవడం జరిగింది. ఈ రోజు కావాలని పొద్దున్న నుంచి హోమాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కావాలని ప్రత్యేకించి ఒక వంద మంది దాకా మున్సిపాలిటీ సిబ్బంది, అదే మూడు స్టేషన్లకు సంబంధించి ముగ్గురు సిఐలు సిబ్బందితో కలిపి వాళ్ళు ఒక యాభై మంది దాకా వచ్చారు. చాలా భయభ్రాంతులకు గురి చేశారు. హోమం కూడా మధ్యలో ఆపేసే పరిస్థితి వచ్చిందనమాట.
మరి ఇది నీకు ఎమ్మెల్యేలకి ఎమ్మెల్యే గారికి తెలియకుండా అసలు ఎలా ఉండిద్ది అనుకుంటున్నారు సార్ మల్లి గారు?
ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చే ఉండిద్ది సార్, మరి ఆయన ఎందుకు ముద్ద మొద్దు నిద్రపోతున్నారో అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఏంది అక్కడ శివభక్తుల మీద శివభక్తులు కూడా ఉన్నట్టున్నారు.
ఇదేంటంటే భక్తులు
ఇప్పుడు దానిలో వాళ్ళ మీద ఇప్పుడు అధికారులు ఏమన్నా చేయి చేసుకుంటాం జరిగిందా మీ మీద కానీ ఏమన్నా?
లేదంటే అధికారులు తోపులాట జరిగే క్రమంలో ఒక స్వామి మీద చేయడం జరిగింది. అయితే ఆ స్వామి కూడా బాధపడ్డారు. ఏమి కేవలం హిందూ మతం మీద కోపమా లేకపోతే ఇది ప్రత్యేకించి మాలేసుకున్నందుకు నా మీద కోపమా ఏంటనే అర్థం కాని పరిస్థితుల్లో స్వామి బాధపడ్డాడు బాగా. ఈ నాయకు వీళ్ళు అధికారులు మాత్రం ఇప్పుడు కూడా ఆన్ the still ఇప్పుడు కూడా ఎవరైనా భక్తులు ఇళ్ళకి వెళ్తే దీన్ని చేద్దామని చెప్పేసి ఉద్దేశం మీద ఇప్పుడు కూడా ఉన్నారు స్టిల్.
అంటే ఇప్పుడు కూడా అక్కడ అధికారులు మొత్తం ఉన్నారు.
అధికారులు, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ప్రొక్లైన్లు పెట్టుకొని రెడీగా ఉన్నారు. భక్తులు పాపం ఆడ ఆడవారు ఉదయం పూజ పూజ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉపవాసంతో ఇప్పుడు కూడా ఏం తినకుండా ఇక్కడే ఉండిపోయారు అందరూ.
మరి
ఎవరన్నా పక్క వెళ్ళిపోతే మిగతా వాళ్ళని భయపెట్టేసి దాన్ని వాళ్ళు వాళ్ళ మనసులో ఏముందనేది మనకైతే క్లియర్గా తెలియదు. అయితే ఇక్కడైతే ఒక భయాందోళన గురి చేసే విధంగా వాళ్ళు ప్రవర్తన.
ఎందుకు అసలు ఇంత దాని మీద ఇంత హక్కు చూపించడానికి కారణం అసలు ఏమై ఉండిద్ది అనుకుంటున్నారు?
ఏం లేదు సార్, ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలాన్ని అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కబ్జా చేయాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నారని చెప్పేసి మాకు తెలుస్తున్నటువంటి విషయం ఇది. ఇంకా అదే అనుకుంటున్నాం మేము మేము కూడా అదే నమ్ముతున్నాం. ఎందుకంటే దేవస్థానం జోలు రావాల్సిన అనేది చాలా ఇదనమాట. దేవస్థానం జోలు కావాలని వాళ్ళకి కావాలంటే చాలా ల్యాండ్ ఉంది, వాటిలో ఏదైనా చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి దాదాపుగా ఇక్కడ ఈ మూడు వార్డులకు సంబంధించి ఒక ముప్పై వేల మంది ఈ గుడికి వస్తూ ఉంటారు ఇప్పుడు కార్తీక మాసం నెలలో. లేదంటే ఇక్కడ ఇక్కడ శివాలయం లేకపోయినట్టయితే ఏంటంటే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది, ఒక రెండు రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ భక్తులు అక్కడ?
ఉన్నారండి ఒక రెండు వందల మంది దాకా భక్తులు ఉన్నారు. ఒక నూట యాభై వంద మంది దాకా వీళ్ళు పోలీసు వాళ్ళు కానీ మున్సిపల్ సిబ్బంది వాళ్ళు ఉన్నారు. ఈ శివ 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 భక్తులు కానీ అయ్యప్ప భక్తులు కానీ వీళ్ళు ఒక యాభై మంది దాకా ఉన్నారు. పరిస్థితి అయితే ఉద్రిక్తంగానే ఉంది. వాళ్ళు ఎదురుగా కాచుకునే ఉన్నారు. దీన్ని ఎట్లయినా సరే వాళ్ళు అనుకున్న చేసి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు ఉన్నారు. మీ భక్తులు మన మాకు మా ప్రాంతంలో గుడిని మీరు కదిలికూడదని చెప్పేసి వీళ్ళు ఉన్నారు. ఏ క్షణం ఏ క్షణంలో ఏం జరిగింది అనేది మాకు భయంగానే ఉంది.
ఇప్పుడు పొక్లేనర్లు అన్నీ అక్కడ సిద్ధంగా పెట్టున్నారు అధికారులు.
మొత్తం అన్నీ సిద్ధంగానే ఉన్నాయి.
మరి మీరు అక్కడ స్థానికంగా ఉంటారు కాబట్టి ఒకసారి ఎమ్మెల్యే గారు ఏదన్నా ఫోన్లో అన్నా మీరు లైన్లో తీసుకోపోయారు.
ఫోన్కి ఇందాక ఒకసారి నేను ట్రై చేశానండి. ఇది వార్డు ప్రెసిడెంట్లు సంబంధించి ప్రమాణ స్వీకారాలు ఏదో ఏదో జరుగుతుందని చెప్పేసి తెలియజేశారు. మరి ఇంక మళ్ళీ ఇంకొక గంట అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చేయాలి సార్.
అంటే దేవుడు దాని గురించి ఎవరు మతాలను వాళ్ళని గౌరవించుకోవాలి కాబట్టి ఇది క్లాషెస్ రాకుండానే మరి దీని గురించి ఏమన్నా డిప్యూటీ సీఎం గారికి కానీ ఎవరికొకరికి వాళ్ళ కార్యాలయానికి ఇలా, ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి ఏమన్నా తెలియజేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా మీరు?
అవునవును, కంపల్సరీ సార్. ఇప్పుడు ఇప్పటివరకు దాదాపు బీజేపీ బీజేపీ నాయకుల దృష్టికి గుర్తు వెళ్ళింది. ఇంకా జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే మేము ఏ ఏమాత్రం ఏ పక్కకి వెళ్ళినా కానీ వాళ్ళు అధికారులు కాచుకుని ఉన్నారు కాబట్టి ఇక్కడ కాపలాగా కూర్చొని అనమాట.
ఓకే ఓకే సార్, మళ్ళీ మీకు లైన్లోకి వస్తాం సార్ మళ్ళీ గారు.
Okay sir, okay sir, okay thank you sir, okay thank you.
Thank you thank you.